జపాన్లో ఒక అందమైన చిన్న దీవి ఉంది. బయట నుండి చూస్తే ఇది అందమైన కుందేళ్లతో నిండిపోయిన ర్యాబిట్ ఐలాండ్. కానీ దీని వెనుక భయంకరమైన నిజాలు దాగి ఉన్నాయి. ఈరోజు ఆ చీకటి నిజాల గురించి తెలుసుకుందాం. Hello friends, welcome to Abhi Square. ఈ చిత్రంలో కనిపిస్తున్న ద్వీపాన్ని Okunoshima rabbit island అని పిలుస్తారు. వందల సంఖ్యలో కుందేళ్లు స్వేచ్ఛగా తిరుగుతుంటాయి. పర్యాటకులు వాటితో ఆడుకుంటూ ఫోటోలు తీసుకుంటారు. ఇది ప్రకృతి స్వర్గంలా అనిపిస్తుంది. అయితే ఇదే దీవి రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ సైన్యం కోసం కెమికల్ వెపన్స్ ఫ్యాక్టరీగా మారింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఇక్కడ పాయిజన్ గ్యాస్ తయారు చేశారు. ఈ గ్యాస్ని యుద్ధంలో ఉపయోగించారు. దాని ప్రభావం వల్ల లక్షలాది మంది బాధపడ్డారు. ఈ ప్రాజెక్ట్ ఎంత రహస్యంగా జరిగిందంటే అప్పట్లో మ్యాప్స్లో కూడా ఈ దీవి పేరు లేకపోయేది. యుద్ధం ముగిసిన తర్వాత ఫ్యాక్టరీని మూసివేశారు. కానీ ఇప్పటికీ ఆ శిథిలాలు దీవిలో కనిపిస్తాయి. చాలామంది పర్యాటకులు కుందేళ్ల కంటే ముందు ఈ డార్క్ హిస్టరీ గురించి తెలుసుకోవడానికి ఆ ద్వీపం వెళ్తారు. ఈరోజు ఈ దీవి మొత్తం కుందేళ్లతో నిండిపోయి ఉన్న మొదట ఇవి ఎలా వచ్చాయో ఒక మిస్టరీ. కొందరు యుద్ధకాలం నుండే ఉన్నాయని చెప్తారు. మరికొందరు పంతొమ్మిది వందల డెబ్బైలో పిల్లలు వదిలిన కొన్ని కుందేళ్లు ఈరోజు వందల సంఖ్యలో పెరిగాయని అంటారు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.